ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. రాత్రికి రాత్రే విద్యార్థులకు సంబంధించి అస్వస్థతకు గురయ్యారు విద్యార్థులందరూ కూడా. ఇది మనకి కొమరం భీం జిల్లా చింతల మానేపల్లి మండలం కేంద్రంలోని కస్తూర్బా విద్యాలయాల్లో ఉదయం అల్పాహారం తిన్న 20 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వెంటనే విద్యాలయ ఇన్ఛార్జ్ ఎస్ఓ శ్రీదేవి స్పందించి వైద్యుడితో ప్రథమ చికిత్స అయితే చేయించారు. ఉదయం తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోవడంతో విద్యార్థులు కడుపు నొప్పితో బాధపడ్డారని ఆమె తెలిపారు. 5గురు విద్యార్థులను వారి తల్లిదండ్రులతో ఇళ్లకైతే పంపేశారు. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఒక పరిస్థితి అయితే విషమంగానే తయారైంది. వారిని ఇంకా మిగిలిన వారిని అయితే హాస్పిటల్ అయితే ఉంచారనమాట. సో ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ఫుడ్ పాయిజనింగ్లు అయితే ఎక్కువగా అవుతూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కస్తూర్బా విద్యాలయాల్లో ఎక్కువగా జరుగుతూ ఉంటున్నాయి అనమాట. అయితే పెను ప్రమాదం అయితే ఎవరికీ లేదని, కొంతవరకు అందరూ కోలుకుంటారని చెప్పేసి ఆసుపత్రి వర్గాలు అయితే చెప్పినాయి. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.